జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో నారాయణ విద్యార్థులు టాప్ ర్యాంకులు సాధించారని నారాయణ గ్రూప్ డైరెక్టర్లు సింధూర, శరణి తెలిపారు. తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ఉన్నత ర్యాంకులు సాధించడం సంతోషంగా ఉందని అన్నారు. టాప్ ర్యాంకులు సాధించిన విద్యార్థులను ఇద్దరు ఎండీలు సన్మానించారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కర్నూలు జిల్లా ఆదోనికి చెందిన సందేశ్ భోగాలపల్లి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో మూడవ ర్యాంకు సొంతం చేసుకున్నారు. వైజాగ్కు చెందిన బాలాదిత్య ఓబీసీ మొదటి ర్యాంక్, ఆల్ ఇండియా పదకొండవ ర్యాంకు పొందారు. పదిలోపు పదిహేను ర్యాంకులు, ఇరవైలోపు ఇరవై ఏడు ర్యాంకులు, వందలోపు ఎనభై రెండు ర్యాంకులు కైవసం చేసుకుని ఐఐటి ఆశయాలను సాకారం చేసుకునే దిశగా సాగుతున్నట్లు నారాయణ విద్యాసంస్థల ఎండీలు వివరించారు.
ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో టాప్ హండ్రెడ్లో ప్రతి ముగ్గురు స్టూడెంట్స్లో ఒక స్టూడెంట్ నారాయణ గ్రూప్ అవ్వడం అన్నది అద్భుతమైన విషయం. ఇలాంటి రిజల్ట్స్ అన్నది మరి ఏ ఇతర విద్యా సంస్థకి, అది సౌత్లో అవ్వచ్చు, నార్త్లో కావచ్చు, వీలు కాదు వీలు కాదు కాలేదు కాదు కూడా. ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా మేము చేస్తున్న హార్డ్ వర్క్ కానివ్వండి, స్మార్ట్ వర్క్ కానివ్వండి, అద్భుతమైన are and D అవ్వచ్చు, అలాగే మేము పెరిఫెరీలో బ్రాంచెస్లో ఇచ్చే అద్భుతమైన టీచర్స్ కావచ్చు, లేకపోతే మా ప్రణాళిక కావచ్చు, లేకపోతే స్టూడెంట్స్ ఫాలో అయ్యే డిసిప్లిన్ కావచ్చు, ఇలాంటి ఎన్నో ఫ్యాక్టర్స్ తోడ్పడుతున్నాయి కాబట్టి మేము ప్రతి ఇయర్ ఇంత డామినేటింగ్ రిజల్ట్స్తో మేము ముందుకు వస్తున్నాము.
మీ అందరూ అడగచ్చు, అసలు ఏంటి ఎవ్రీ ఇయర్ ఆల్ ఇండియా ఎగ్జామినేషన్స్లో ఇంత గొప్ప result, more than twenty five percent contribution చేస్తున్నామని ఎలా అని. మెయిన్గా ఫౌండేషన్ అండి. ఎందుకంటే నారాయణలో ఫౌండేషన్కి మేము చాలా స్ట్రెస్ చేస్తాం. ఎప్పుడైతే స్టూడెంట్ బేసిక్ స్ట్రాంగ్గా ఉంటాయో ఏ ఎగ్జామినేషన్ అన్నా రాస్తారు. అదేవిధంగా మేము పెట్టిన ఎర్రర్ అనాలిసిస్ అవ్వచ్చు, మైక్రో షెడ్యూల్ అవ్వచ్చు, ఎన్నో ఎన్ నెంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఉంటాయండి. స్టూడెంట్ ఎప్పుడైతే ప్రతి సబ్జెక్ట్ని బ్యాలెన్స్ చేసి టైం మేనేజ్మెంట్ ద్వారా, స్పీడ్ టెస్ట్ ద్వారా ఎప్పుడైతే కవర్ చేస్తారో వాళ్ళకి ఇంత బాగా రిజల్ట్ వస్తుంది. Out of one lakh eighty students అండి who appeared for the examination, open కేటగిరీలో సెవెన్ ర్యాంక్స్, బిలో ట్వంటీ తీసుకుంటే twenty five ranks, below hundred తీసుకుంటే సెవెంటీ ఎయిట్ ర్యాంక్స్. ఇది ఒక చాలా గొప్ప రిజల్ట్.